నమస్తే, RYNEWS కి స్వాగతం. నా పేరు సిరి.
మెదక్ జిల్లాకే వన్నె తెచ్చిన క్రీడాకారుడు. రాష్ట్ర స్థాయిలో అండర్ ఫిఫ్టీన్ ఫుట్బాల్ గేమ్లో రాష్ట్ర స్థాయి సమ్మర్ కోచింగ్ టోర్నీ ఏకంగా మూడు గోల్ సాధించి మెదక్ జిల్లాకు వన్నె తెచ్చిన యువజ్యోతి ఫుట్బాల్ క్రీడాకారుడు శరత్ చంద్ర బుల్లెట్ హైదరాబాద్ జిమ్ఖానా మైదానంలో వైకింగ్ టీంకు ప్రాతినిధ్యం వహిస్తూ ప్రతిభతో అద్భుతమైన ఆట తీరు కనబర్చి ఫైనల్కు తీసుకువెళ్లి బెస్ట్ డిఫెండర్గా అవార్డు తీసుకున్న మెదక్ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నాగరాజు, మెదక్ కోచ్ దిన్ను ప్రశాంత్, వినయ్, RAMAYAMPET యువ జ్యోతి ఫెడరేషన్ అధ్యక్షుడు బొంతల సత్యనారాయణ బుల్లెట్ను అభినందించారు. శరత్చంద్ర బుల్లెట్పై RYNEWS ప్రత్యేక కథనం.
RAMAYAMPET యువజ్యోతి ఫుట్బాల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అనేక టోర్నీల్లో పాల్గొని గత ఆరు సంవత్సరాలుగా యువజ్యోతి ఫుట్బాల్ ఫెడరేషన్ తరపున తర్ఫీదు పొందిన శరత్చంద్ర బుల్లెట్ పన్నెండు సంవత్సరాల క్రీడాకారుడు. ఇంతకుముందు రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను, ఢిల్లీలోని జాతీయ స్థాయిలో అనేక పోటీల్లో పాల్గొని మరి అనేక గోళ్ళు సాధించి నిన్న కాక మొన్న జరిగిన హైదరాబాద్ జింకానా మైదానంలో రాష్ట్ర ఫుట్బాల్ సమ్మర్ కోచింగ్ జట్ల మధ్య జరిగిన పోటీల్లో హైదరాబాద్ వైకింగ్ తరపున పాల్గొని మరి మొదటి మ్యాచ్లో రెండు, రెండో మ్యాచ్లో ఒకటి గోళ్ళు సాధించి ఆ వైకింగ్ జట్టును ఫైనల్కు తీసుకువెళ్ళడమే కాకుండా మంచి డిఫెండర్గా ప్రతిభ చూపాడు. దీనికి అక్కడి క్రీడాకారులు మరియు కోచ్లు, అధికారులు, రాష్ట్ర ఫుట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి, ప్రధాన సెక్రటరీ ఫల్గుణ గారు కూడా ప్రశంసించడం జరిగింది. మేము అనగా నేను foot RAMAYAMPET football Yuvajyothi federation coordinator మరియు జిల్లా ఉపాధ్యక్షుడిగా నేను అతనికి అభినందనలు తెలియజేయడం కాకుండా మా రామాయంపేట పేరును రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడానికి చేసిన అతన్ని మేము చూసి గర్విస్తున్నాం.
స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా అతనికి మంచి అవకాశములు రావడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్లోని క్లబ్ల తరపున ఆడించడానికి మేము ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. మరి రాష్ట్ర ఫుట్బాల్ అసోసియేషన్ అధికారులు కూడా సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం.